అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత నిధులను మనకు ఈ నెల అంటే ఆగస్టు రెండో తారీఖున రైతుల ఖాతాల్లోకి విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేశారు. మరి ఇప్పటికే PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి ప్రధాని మోదీ గారు మనకి యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేశారు. ఆల్రెడీ మనకు అప్డేట్స్ అన్నీ కూడా ఇచ్చారు ఆయన. మరి ఫైనల్ డేట్ ఇప్పటికే అనేక వాయిదాలు వేశారు. ఇప్పటికీ జూన్లో ఇస్తామన్నారు, మళ్ళీ జూన్లో ఇవ్వలేదు. జూలైలో ఇస్తామన్నారు, జూలైలో ఇవ్వలేదు. మరి ఇవన్నీ కూడా వాయిదాలు పడి ఇప్పుడు తాజాగా ఫైనల్గా ఈ అన్నదాత సుఖీభవ PM కిసాన్ పథకానికి సంబంధించిన ఏపీలో రైతులకు, అలాగే రైతు భరోసా PM కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను తెలంగాణలో రైతులకు అందించేందుకు ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి తాజాగా మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో మరి ఆగస్టు రెండు నుంచి కూడా ఏ రైతులకి డబ్బులు రాబోతున్నాయి, ఏ రైతులకి డబ్బులు రావనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM కిసాన్ అలాగే రైతు భరోసా PM కిసాన్కి సంబంధించి ఇప్పటికే మనకు తెలంగాణ ప్రభుత్వం మాత్రమే రైతు భరోసాని ఇచ్చింది. మరి ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ఇవ్వాలి, అలాగే PM కిసాన్ ఇవ్వాలి. మరి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా రైతులకు మరింత మేలు చేయబోతూ ఉన్నాయి. మరి ఇప్పటికే రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం స్పష్టమైనటువంటి ఆదేశాలను అయితే ఇవ్వడం జరిగింది ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం పైన. మరి ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది అలాగే ఇరవై విడత డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఈ డబ్బులను విడుదల చేసేందుకు ఆదేశాలు అయితే జారీ చేసి చేయడం జరిగిందనమాట. మరి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా చేసుకోవాల్సినటువంటి కొన్ని పనులు ఉన్నాయని, మరి అవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు ఈ యొక్క సాయాన్ని నేను అందించగలుగుతామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం తాజాగా సమాచారాన్ని అందించడం జరిగింది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి సాయాన్ని తీసుకోవడానికి. కేంద్ర ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కాబట్టి మరి ఏ రైతులకు ముందుగా డబ్బులు వేస్తారు, ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా డబ్బులు వేస్తారు అనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోతాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేయడం జరిగింది. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ఇస్తానంటే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ డబ్బులను అయితే ఇవ్వడానికి రెడీ అయిపోయింది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఐదు వేల రూపాయలు, పీఎం కిసాన్ పథకం ద్వారా రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలనైతే జమ చేయబోతుందన్నమాట రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా. ఇప్పటికే అనేక విధాలుగా కూడా మనకు ఈ విషయాన్ని ప్రభుత్వం స్పష్టం చేయడం జరిగింది. మరి ఈ విధంగా ప్రభుత్వం స్పష్టం చేసి దాని ప్రకారం ఇక్కడ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమైపోయి దాని ప్రకారం ఇక్కడ రైతులకు డబ్బులను వేసేందుకు ఆదేశాలు అయితే జారీ చేశాయి. ఇప్పటికే మనకు చాలా లేట్ అయింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ఏపీలో ఉన్న రైతులకు ఇస్తే తెలంగాణలో రైతులకు రైతు భరోసా పీఎం కిసాన్ రావాలి. మరి తెలంగాణలో రైతులకు రైతు భరోసా ఆల్రెడీ ఇచ్చేశారు కాబట్టి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు మాత్రమే మనకు రైతులు ఎదురు చూస్తున్నారు. మరి పీఎం కిసాన్ మనకు ఇరవై విడత రెండు వేల రూపాయలు తెలంగాణలో రైతులకు కూడా రాబోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. మరి రైతులకు మరింత మేలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా వారికి డబ్బులను వేసేందుకు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇప్పటికే రైతులకు అనేక ఆదేశాలు జారీ చేసి మన కేంద్ర ప్రభుత్వం పైసలు వేయడానికి సిద్ధమైపోయింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ప్రతి రైతుకు కూడా ప్రతి రైతుకు కూడా మనకు స్పష్టమైనటువంటి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవాలి. అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఇక్కడ లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీకు అవసరం, ఇవన్నీ కూడా మీకు తప్పనిసరి. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఆగస్టు రెండు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ కాబోతున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా ఈ కొన్ని పనులు చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండు కలిపి ఏడు వేల రూపాయలనైతే మీరు పొందవచ్చు అనమాట. మరి ఈ విషయాన్ని రైతులు గుర్తించాలి. మరి తెలంగాణలో ఉన్న రైతులకు ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం రైతు భరోసాను ఇచ్చేసింది కాబట్టి మనకి ఇక్కడ ఇక పీఎం కిసాన్ మాత్రమే ఇస్తుంది. మరి రైతు భరోసా కింద ఆల్రెడీ ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకి ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు కూడా మనకు డబ్బులు అయితే విడుదల కావడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క పిఎం రైతు భరోసా కింద డబ్బులు విడుదలైపోయాయి కాబట్టి PM కిసాన్ ఇరవై విడత కింద రెండు వేల రూపాయలు రాబోతున్నాయి. మరి రెండు వేల రూపాయలు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా నేను చెప్పినట్లు ఈకేవైసీ కలిగి ఉండాలి, ఎన్పిసిఐ లింక్ ఉండాలి, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉండాలి, ఇవన్నీ కూడా ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఎప్పుడైతే ఉంటాయో అప్పుడే మీకు ఈ యొక్క PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఒకసారి నేను చెప్పినట్లుగా అవన్నీ కూడా అప్డేట్స్ ఉన్నాయా లేదో చెక్ చేసుకొని నేను ప్రతిరోజు కూడా చెప్తూనే ఉన్నాను, ఏదో ఒక రూపంలో మీకు అప్డేట్స్ అయితే అందిస్తూనే ఉన్నాను. తప్పకుండా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీరు ఖచ్చితంగా తెలుసుకోండి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి నిధులను తప్పకుండా ఆగస్టు రెండో తారీఖున అంటే ఇప్పటికే అనేక వాయిదాలు వేశారు. మరి కేంద్ర ప్రభుత్వం ఇస్తేనే ఏపీలో రైతులకు డబ్బులు వస్తాయి, అలాగే తెలంగాణలో రైతులకు కూడా డబ్బులు వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ ద్వారా డబ్బులు రావాలి అంటే మీరు ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. మరి ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా మనం చేసుకున్నామా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఇవి కనుక చేసుకోకుండా ఉంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ PM కిసాన్ ద్వారా లబ్ధి పొందాలన్నా, అన్నదాత సుఖీభవ ద్వారా లబ్ధి పొందాలన్నా, రైతు భరోసా ద్వారా లబ్ధి పొందాలన్నా కూడా ఈకేవైసీ తప్పనిసరి, ఎన్పిసిఐ లింక్ తప్పనిసరి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉండి బ్యాంక్ అకౌంట్ కనుక పైసలు రాకపోతే కనుక మీరు నేరుగా కొత్త bank account, post office account అనేది ఓపెన్ చేసుకోండి. మీకు వెంటనే కూడా పైసలు రావడానికి ఎక్కువ శాతం అవకాశం అయితే ఉంటుంది. మరి ఖచ్చితంగా రైతులు ఇప్పటికే ఎదురు చూస్తూ ఉన్నారు ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. మరి కేంద్ర ప్రభుత్వం కూడా దానికి తగినట్లుగానే ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడత రెండు వేల రూపాయలు రాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు అనేక విధాలుగా కూడా అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉన్నాయి. తప్పకుండా ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకమే కాకుండా రైతులకు అన్నదాత సుఖీభవ కూడా వస్తుంది. రెండు కూడా మనకు ఈ యొక్క ఏడు వేల రూపాయలు వస్తాయి. అలాగే మనకు ఇక్కడ ఇరవై విడత PM కిసాన్ కూడా వస్తుంది రెండు వేల రూపాయలు. మొత్తం రైతులకు మనకు ఒకేసారి నాలుగు వేల రూపాయలు వచ్చే కూడా అవకాశం ఉంది. అంటే ఎవరికైతే గతంలో పంతొమ్మిది విడత డబ్బులు పడలేదో వారికి ఇప్పుడు ఇరవై విడత రెండు వేల రూపాయలు, మొత్తం నాలుగు వేల రూపాయలను మీ ఖాతాల్లోకి జమ చేసే అవకాశం ఉన్నట్లు కేంద్ర ప్రభుత్వం చెబుతోంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఏ రైతుకు కూడా ఇక్కడ ప్రభుత్వం మనకు ఇబ్బంది లేకుండా చేస్తుంది. లిస్టులో పేర్లు ఉంటే చాలు, లిస్టులో పేర్లు ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నాయి. మరి రైతులు చాలా జాగ్రత్తగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత రెండు వేల రూపాయలను అయితే తీసుకోండి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా విషయాలను దృష్టిలో పెట్టుకొని మరిన్ని అప్డేట్స్ని అయితే తెలుసుకుంటూ ఉండండి. ఖచ్చితంగా రైతులకు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత డబ్బులను విడుదల చేస్తూ ఉన్నాయి. మరి రైతులు ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ PM కిసాన్ ద్వారా ఏడు వేల రూపాయలు తీసుకోండి. ఏపీలో ఉన్నటువంటి యాభై లక్షల మందికి పైగా రైతులకు ఏడు వేల రూపాయల చొప్పున అందిస్తుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం. మరి తెలంగాణలో ఉన్న రైతులకు ఇరవై విడత రెండు వేల రూపాయలు వస్తాయి. ఇట్లా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాలు అయితే ఇచ్చాయి కాబట్టి ఎవరు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ ఆ, అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అలాగే రైతు భరోసా పిఎం కిసాన్ కింద పైసలు అయితే తీసుకోండి. మరి పంట నష్టపరిహారాలు కూడా అందిస్తారు. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం మొదలైంది. ఒకవేళ ఈ వర్షాకాలంలో ఏదైనా సరే పంటలు కనుక నష్టపోతే మీకు పంట నష్టపరిహారాన్ని కూడా అందించే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి మీకు ఎప్పుడూ ఇబ్బంది లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీకు ఎప్పటికప్పుడు ఆ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున ఈ యొక్క డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులు అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా కూడా చెక్ చేసుకుని రెడీగా ఉన్నారు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ని మీకు అందిస్తూ ఉంటాను.